అయితే ఈ సిలువ వేయబడినటువంటి విధానాన్ని మనం చూస్తే అక్కడ ఎవరు ఎవరి మధ్య సిలువ వేయబడ్డారండి? ఇద్దరు బందిపోటు దొంగ దొంగల మధ్య సిలువ వేయబడ్డారు. ఎంత ఆశ్చర్యము! పరిశుద్ధుడైన దేవుడు దొంగల మధ్య సిలువ వేయబడ్డాడు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. అయితే యేసుక్రీస్తు ప్రభువారి ఈ సిలువ యాగంలో కొన్ని కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనం చూడొచ్చు. ఏంటంటే లేఖనం నెరవేరడము, తండ్రి చిత్తాన్ని సంపూర్తి చేయడము, అలాగే సంపూర్ణ మానవునిగా ఆయన ఒక మనిషి రూపంలో వచ్చి ఒక మనిషి రూపంలో బ్రతికి చూపించి పాపాన్ని గెలిచి ఆయన తిరిగి ఆరోహణమయ్యి మరలా నేను తిరిగి వస్తాను నా రాజ్యంతో అని ఒక భరోసానిచ్చి ఆయన వెళ్ళినటువంటి విధానం మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకు ఇంత త్యాగం ఆయన చేశారంటే మనం ఆయన్ని ప్రేమించామని కాదు, మొదట ఆయనే మనల్ని ప్రేమించారు. మనల్ని ప్రేమించి మన పాపాలకి ప్రాయశ్చిత్తం కలుగు చేయుటకు తన కుమారునిగా ఈ లోకానికి పంపించి మన పాప శాప భారాన్ని అంతటిని కూడా చచ్చిన స్థితిలో ఉన్న మన మన స్థితిని అంతని అంతటిని కూడా ఆయన కొట్టివేశారు. ఏంటి ఆ లేఖనం నెరవేరట అని మనం చూసి చూసుకున్నట్లయితే వాక్య లేఖన భాగాల్లో మొ మొట్టమొదటిగా ఈ సిలువ వేయబడినటువంటి దొంగలు ఇద్దరు కూడా ఆయన దూషిస్తూ ఉన్నారు. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై మూడు నలభై నాలుగు వచనాలు జ్ఞాపకం చేసుకుంటే, వాడు దేవుని యందు విశ్వాసం ఉంచెను, నేను దేవుని కుమారుడినని చెప్పెను గనుక ఆయనకి ఇష్టుడైతే ఆయన ఇప్పుడు వాడిని తప్పించునని చెప్పిరి. ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి. వీరి యొక్క స్థితిని మనం జ్ఞాపకం చేసుకుంటే వీళ్ళు క్రూరత్వంతో నిండినటువంటి స్వభావం కలిగిన వారు. బందిపోటు దొంగలంటే ఆ యొక్క దారి నుంచి ఎవరు వెళ్తే వాళ్ళ మీద పడి వాళ్ళని చంపి అన్ని దోచుకుంటారు. ఇంత రాతి వంటి బండబారినటువంటి శిలలాంటి సమానమైనటువంటి హృదయాలు కలిగిన వారు వీళ్ళు. ఏ పాటి వారు దేవుణ్ణి నిన్ను నీవు రక్షించుకో, తర్వాత మమ్మల్ని రక్షించుకుందుగా రక్షించదు కానీ అని చెప్పి దేవుణ్ణి నిందించడానికి అసలు వీళ్ళు ఏ పాటి వారు? అయినప్పటికీ కూడా ఎందుకు వాళ్ళు అలా నిందిస్తున్నారంటే లేఖనం నెరవేరుట కొరకు. ఏంటి ఆ లేఖనం అంటే కీర్తనల గ్రంథం ఇరవై రెండో అధ్యాయము ఆరో వచనంలో మనం ఈ సిలువ శ్రమల ధ్యానాలంతట్లో కూడా మనము కొన్ని అంశాలు మనం నేర్చుకున్నాం. ఆ అంశాల్లో చదవబడినటువంటి లేఖన భాగాలు ఉత్తర ప్రత్యుత్తర రీతిగా చదివిన కీర్తనలో ఈ కీర్తన కూడా ఒకటి. ఈ ఇరవై రెండో కీర్తన ఆరో వచనంలో ఉంటుంది. ఏమనంటే నరుల చేత నిందింపబడిన వాడును తృణీకరింపబడిన వాడు. అయితే ఈ లేఖనం నెరవేరటం కోసమే అక్కడ ఆ యొక్క బందిపోటు దొంగలు కూడా ప్రభుని ఏం చేస్తున్నారు? నిందిస్తున్నారు, హింసిస్తున్నారు, మాటలతో గేలి చేస్తున్నారు. ఇదే కీర్తనల గ్రంథం ఇరవై రెండో అధ్యాయము ఎనిమిదో వచనంలో మనం ఇందాక మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నలభై ఒకటో వచనంలో చదువుకున్నాం కదండి. దేవునికి గనక ఆయన ఇష్టడైతే గనక ఆయన వాడిని తప్పిస్తాడేమో అనేసి వాళ్ళు వెటకరిస్తూ మాట్లాడుతున్నారు. అక్కడ ఆయన హేళన చేస్తున్నారు, అవమానపరుస్తున్నారు. ఈ అవమానం అంతా దేవుడు ఎందుకు భరిస్తున్నాడంటే లేఖనము నెరవేరుట కొరకు. ఇంకా చూస్తే యెషయా గ్రంథం యాభై మూడు అధ్యాయంలో కూడా ఉంటాయి. ఇవన్నీ మనకు తెలిసిన వాక్యాలే, ప్రతి సంవత్సరం కూడా మనం వింటూనే ఉంటాం. అయితే ఆయన మరణమైనప్పుడు అంట భక్తిహీనులతో ఆయనకు సమాధి ఉంచబడిన, నియమింపబడిన అనే మాట కనిపిస్తుంది. వీళ్ళు భక్తిహీనులు, లోకంలో పాపములో దొంగ ఊబిలో కూరుకుపోయినటువంటి వ్యక్తులు. ఇలాంటి వ్యక్తుల మధ్య దేవుడు సిలువ వేయబడ్డాడు. అలా సిలువ వేయబడినటువంటి పరిస్థితుల్లో కూడా అగ్నిలో నుండి లాగినట్లు ఆ సిలువ మరణంలో కూడా ఏ ఉద్దేశంతో ఆయన ఈ లోకానికి వచ్చారంటే నశించిన దాన్ని వెదకి రక్షించడానికి, ఆత్మలు రక్షించడానికి వచ్చినటువంటి ఈయన ఆ సిలువ.